Hyderabad లో రోజు రోజుకు వాటర్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. ఈసారి సమ్మర్లో నగరం దాహం దాహం అంటోంది. గత ఏడాది సరిగా వర్షాలు లేకపోవడంతో నగరంలో భూగర్భ జలమట్టం పాతాళానికి పడిపోయింది. దీంతో ఈసారి నగరవాసులు వాటర్ ట్యాంకర్ల మీద భారీగా ఆధారపడాల్సి వచ్చింది. ప్రతి నెల లక్షకు పైగానే ట్యాంకర్లు బుక్ చేసే పరిస్థితి వచ్చింది. దీంతో జలమండలి ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి కొత్త ఐడియాతో సరికొత్తగా ప్రజల ముందుకొచ్చింది. డయల్ your tanker book చేసి చూడండి, మీ గడప దగ్గరికే వాటర్ Tanker వస్తుంది, అది కూడా 24 గంటల్లో అని భరోసా ఇస్తోంది.
పాతాళానికి భూగర్భ జలం, మహానగరానికి దాహం దాహం. నెలకు లక్షకు పైగా ట్యాంకర్లు బుకింగ్. Dial your tanker.
నగరంలో భూగర్భ జలాలు ఎండిపోయాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక మే నెలలో మాత్రం లక్షకు పైగా వాటర్ ట్యాంకర్లు సప్లై అవ్వడం జరిగింది. ఫిబ్రవరి నుంచి కూడా లక్షలాది ట్యాంకర్లు సప్లై చేసేందుకు వెళ్తూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాము, ఒక్కొక్క Tanker 5 నిమిషాలకు ఒకటి ఇక్కడ నుంచి వెళ్తూనే ఉంది. ఎక్కడ చూసినా కూడా పర్టికులర్గా అపార్ట్మెంట్స్లో కూడా ఈ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. బోర్లు సరిగా పడకపోవడంతో కూడా ఈ యొక్క వాటర్ అనేవి ఇక్కడ నుంచి ఎక్కువగా సప్లై అవుతున్నాయని చెప్తూ ఉన్నారు.
గతేడాది వర్షాలు లేకపోవడంతో Hyderabad లో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. దీంతో ఫిబ్రవరి నెల నుంచే నీటికి డిమాండ్ బాగా ఏర్పడింది. బోర్లపై ఆధారపడే ప్రాంతాల్లోని ప్రజలు నగరానికి తాగునీరు సరఫరా చేస్తున్న జలమండలిపై ఆధారపడాల్సి వచ్చింది.
ఈ ఎండలకి గ్రౌండ్ వాటర్ లేక నానా అగచాట్లు పడ్డారు ఈ ప్రజలు. ఈ అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వారు, ఈ అపార్ట్మెంట్ కట్టించినటువంటి వాళ్ళు ఇంకుడు గుంతలు కట్టుకోకపోవడం వల్ల ఈ వాటర్ సమస్య ఒకటి ఏర్పడింది. పోతే గ్రౌండ్ వాటర్ ఎప్పుడైతే లేవో, ఈ బోర్లు ఎప్పుడైతే ఎండిపోయాయో, వాటర్ ఎప్పుడైతే రాలేదో, ఈ వాటర్ లేక ఈ ట్యాంకర్ల మీద డిపెండ్ అయినటువంటి ప్రజలు.
జలమండలి సరఫరా చేసే ట్యాంకర్లను నగరవాసులు భారీగా బుక్ చేసుకున్నారు. పలు ప్రాంతాల్లో వేలాది మంది ప్రజలు పూర్తిగా ట్యాంకర్లపైనే ఆధారపడ్డ పరిస్థితి వచ్చింది. దీంతో ట్యాంకర్లతో నీటిని భారీగా సరఫరా చేసే స్థితి వచ్చింది. వాటర్ ట్యాంకర్లు బుక్ చేసుకున్నా అవి రావడంలో జాప్యం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించారు. జలమండలి ఉన్నతాధికారులతో పలుసార్లు సమీక్షలు నిర్వహించి 24 గంటల్లోపు ట్యాంకర్లు డెలివరీ చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో జలమండలి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. వినియోగదారులు బుక్ చేసుకున్న 24 గంటల్లోనే Tanker డెలివరీ చేసే స్థాయికి చేరుకుంది. జలమండలి ఉన్నతాధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు పక్కా ప్రణాళికతో పనిచేశారు. డైలీ your ట్యాంకర్లో భాగంగా వినియోగదారులకు వేగంగా సేవలందించేందుకు మొదటిగా వాటర్ ట్యాంకర్ల సంఖ్యను 584 నుంచి 872కు పెంచారు. సరిపడ Tanker ఉన్న ఫిల్లింగ్ స్టేషన్ల దగ్గర వేచి చూసే పరిస్థితి ఉండొద్దని ట్యాంకర్లతో పాటు ఫిల్లింగ్ పాయింట్ల సంఖ్యను కూడా పెంచారు. ఇక మూడోది, అదనపు సిబ్బందిని సమకూర్చింది. ట్యాంకర్లు ఉన్నా వాటిని నడిపేందుకు సిబ్బంది లేకపోవడంతో జీహెచ్ఎంసీ నుంచి కొంతమంది డ్రైవర్లను సమకూర్చుకున్నారు. దీంతో పాటు వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా Tanker మేనేజ్మెంట్ సెల్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ సెల్ జలమండలి పరిధిలోని వివిధ సర్కిళ్లు, డివిజన్లు, సెక్షన్ల నుంచి అన్ని సమన్వయం చేసుకుని వినియోగదారులకు మంచి సేవలు అందించేలా చర్యలు తీసుకుంది.
ఇక Tanker బుకింగ్ మొదలు డెలివరీ వరకు సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు జలమండలి ఒక ట్రాకింగ్ యాప్ ను రూపొందించింది. ఇక Hyderabad వాసులకు నిరాటంకంగా తాగునీరు అందించేందుకు మరికొన్ని చర్యలు కూడా చేపట్టారు అధికారులు. నాగార్జున సాగర్ జలాశయంలో 10 పంపులతో ఎమర్జెన్సీ పంపింగ్ ని ప్రారంభించారు. అటు ఎల్లంపల్లి జలాశయం నుంచి కూడా ఎమర్జెన్సీ పంపింగ్ కోసం ఏర్పాట్లు చేశారు. ఈ వేసవిలో 580 ఎంజీడీల నీటి సరఫరా చేశారు. గత ఏడాదితో పోలిస్తే ఇది 20 ఎండీజీలు ఎక్కువ. నగరంలో ఇప్పటి వరకు ఇదే అత్యధిక సరఫరా కావడం విశేషం.
ఇంకా వాటర్ ఫెసిలిటీ మాత్రం ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇంకా సప్లై అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక మే నెలలో మాత్రం 1,00,000 పైగా ఎక్కువగా ట్యాంకర్లు పోయిన నేపథ్యంలో కూడా ఎంత నీటి కొరత ఉన్నది అనేది మాత్రం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ ఎల్ఎం శ్రీనివాస్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.